కరీంనగర్లోని పద్మనాయక కళ్యాణ మండపంలో వెలమ సంఘం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రాశి ఫలాలు చదివి వినిపించారు. ఈ సందర్భంగా సంఘ ప్రధాన కార్యదర్శి ప్రకాశ్రావు మాట్లాడుతూ త్వరలో తమ సంఘం ఆధ్వర్యంలో ఏసీ ఫంక్షన్ హాల్ను ప్రారంభించనున్నట్టు చెప్పారు. సంఘం ప్రతినిధులకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వేణుగోపాలరావు, ఉపాధ్యక్షులు సంపత్రావు, కోశాధికారి భీమరావు పాల్గొన్నారు.
ఈరోజు ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరము మా పద్మనాయకలో పెద్ద ఎత్తున పంచాంగం శ్రవణం నడుస్తుంది. పంచాంగం కూడా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మా శ్రీనివాసరావుకు సాధన శ్రీనివాసరావు స్కూల్ టీచర్కు ఆయనకు డాక్టరేట్ బిరుదు వచ్చింది ఢిల్లీ నుంచి. ఆయనకు ఈరోజు మేము సన్మానం చేస్తున్నాము. మళ్ళీ మా వచ్చిన కార్యకర్తలకు కూడా దాతలకు, విరాళాలు ఇచ్చిన దాతలకు అందరికీ హృదయపూర్వక దండాలు చెప్తున్నాను. త్వరలోనే మేము ఏసీ హాల్ ప్రారంభించడం జరుగుతుంది. మే ఎండింగ్ వరకు మా జూన్ జూన్ ఆఖరి వరకు మా కార్య మా కార్యవర్గం పనిచేస్తుంది. ఈలోగా తప్పకుండా మా కళ్యాణం మహోత్సవం ప్రారంభం చేద్దామని చెప్పి మీ సభ మీ అందరికీ తెలియజేస్తున్నాం.